ఒకప్పుడు రేషన్ షాప్ లో కిరోసిన్ ఇచ్చేటోళ్ళు, బట్ ఇప్పుడు మొత్తానికి బంద్ అయిపోయింది కదా. కిరోసిన్ అనగానే చిన్నప్పుడు జరిగిన ఒక ఇన్సిడెంట్ అయితే గుర్తుకొచ్చింది. స్కూల్ డేస్ లో ఉన్నప్పుడు, అంటే థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్ అంత ఐడియా లేదు, మా చిన్న నేనే మా అమ్మ రేషన్ షాప్ కి వెళ్ళి కిరోసిన్ తీసుకురమ్మని రేషన్ కార్డు లో యాభై రూపాయలు బాటిల్ తీసుకొచ్చి బల్లెపీట మీద పెట్టి మా అమ్మ బాయి కాడికి అయితే పోయింది. ఇక మేము కూడా స్కూల్ కి వెళ్ళినాం అనమాట.
ట
వారానికి రెండు సార్లు మా స్కూల్లో కోడిగుడ్లు అయితే పెట్టేది. ఆ గుడ్డును స్కూల్లో తినక చక్కగా తీసుకొచ్చి ఇంటికాడ పెట్టేది నేనైతే. ఇక ఎగ్గుని ఇంటికాడ పెట్టి బల్లెపీట మీద కనిపించిన రేషన్ కార్డులో ఉన్న యాభై రూపాయలు తీసుకొచ్చి చక్కగా స్కూల్ కు పోయినా.
కొంచెం
స్కూల్ ని దాటేసి అటు పోతే ఇమాం షేట్ దుకాణం అని చెప్పేసి ఉంటది మా ఊళ్ళో.
స
చక్కగా దుకాణంలో పోయి కేక్ పీసులు, బిస్కెట్ ప్యాకెట్లు, కురుకురేలు ఇవన్నీ తీసుకొచ్చిన మా క్లాసులకి. ఇక టాయిలెట్ బెల్లల మా దోస్తులమందరం ఇరగ తిన్నాం. ఇక అన్ని మా అన్నయ్య వాళ్ళు, మా కజిన్ సిస్టర్స్, బ్రదర్స్ అందరం అదే స్కూల్ కదా.
మా
చిన్ననే గమనిస్తా కానీ నన్ను అడగలేదు, నేను కూడా చెప్పలేదు. ఇక ఇంటి బెల్లైంది, ఇంటికైతే వచ్చేసిన.
మా
అమ్మ సాయంత్రం బైక్ నుంచి ఇంటికి వచ్చినాక గ్యాస్ నుండి తెచ్చిన వారా అని మా చిన్ననే అడిగితే అలా పైసలు ఇవ్వమ్మా అని చెప్పేసి అన్నాడు.
అరే
పెట్టిన పైసలు ఎడిపోతాయి అని అంటే ఏమో అమ్మా చెల్లె స్కూల్లో కొనుక్క తింటా అయితే చూసిన నేను అని చెప్పేసిండు.
మా
అమ్మకు వచ్చిన ఆవేశం అంతా ఇంత కాదు. ఇక నాకైతే బడిత పూజే. మీకు కూడా ఇట్లాంటి మెమోరీస్ ఉన్నాయా?